దా అమ్మ.
వీళ్ళల్లో ఉన్నారా అన్న జనాలు?
అయ్యగారు, నిన్న మన ఎమ్మట రాంది ఇది ఇల్లు.
ఇదే?
ఓ, ఎన్నిసార్లు కూలింది తెలుసా ఇల్లు? అమర్.
కట్టిస్తాను.
అమర్, తీసుకో, అది తీసుకో. నేను మన సార్ వాళ్ళకి పంపించాలిగా మరి, ఎంతమందికి ఏం ఇచ్చినావు ఏంది అనేది. దగ్గరికి పో, దగ్గరికి పోయి జూమ్లో తీ.
ఫోన్లో ఫీడ్ చేసుకొని బయటికి పోయిన తర్వాత పేపర్లో రాసానా?
ఫీల్డ్లో చేసుకో, అది కాదు.
ఇక పెన్ను పేపర్ పెడితే అందరు వస్తా ఉంటారు.
ఘోరంగా అయిందా మరి పాపం, మనకు తెలియదు కానీ వీళ్ళది అయితే 10 సార్లు 20 సార్లు అయింది. అలాది 10 సార్లు 20 సార్లు అయింది.
నిన్న పాపం ఒక ఆమె 6 తులాల బంగారం పోయిందంట. ఆ ఇంట ఆ గుడి పక్కన పెద్ద బిల్డింగ్ ఉంది. ఓ ఏడుస్తా ఉంది.
ఆఖరికి మన శ్రీనివాసరావు దగ్గర ఎక్కడ పాలేరు దగ్గర మంచిగా వరద వస్తుంటే మధ్యలో నిల్చుందంట. వరద పెరుగుతుందని అర్థమైపోయి 6 తులాల బంగారం, అదే 20 తులాల బంగారం, 8 లక్షల క్యాష్ బ్యాగులో పెట్టుకొని ఇప్పేసుకొని మధ్యలో నిల్చుందంట.
ఆహా.
కొట్టుకొని.